సాధారణంగా మనకు వర్షాలు అనేటివి చాలా ఎక్కువ మొత్తంలో పడుతున్నాయి, హెవీ రెయిన్స్ అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి మిరప పంట అనేది మ్యాక్సిమం డ్యామేజ్ అయితే అవుతూ ఉందన్నమాట. మొత్తం వేరు వ్యవస్థ అనేది కృంగిపోయి మొక్కలు లాంటివి చనిపోతూ ఉన్నాయి. ఆ వర్షాలు అధికంగా పడడం ద్వారా మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయి. ఆ తర్వాత వేరు కుళ్ళుడు ద్వారా కూడా కుళ్ళుడు ద్వారా కూడా చనిపోతూ ఉన్నాయి అన్నమాట. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే అధికంగా ఉన్నాయి. సో ప్రజెంట్ మనము ఏం చేయాలనే వీడియో అయితే ఇదైతే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఏంటంటే మనకు మీరు వర్షాలు చాలా ప్రాంతాల్లో కొద్ది వరకు తగ్గినాయి అన్నమాట, తగ్గుముఖం పడుతూ ఉన్నాయి కాబట్టి వర్షాలు ఇలాంటి సందర్భాల్లో ఒక మనకు అడుగు మందు అయితే వేసుకుంటే అనమాట. మామూలుగా మెగ్నీషియం సల్ఫేట్ అనేది కొద్దిగా అడుగు మందుగా వేసుకోండి అనమాట. ఇది వరకు వేసి ఉంటే ఇప్పుడు వేయకండి, వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా బురద ఎక్కువ ఉంది కాబట్టి బురద ఎక్కువ తడి ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం మెగ్నీషియము, యూరియా, ఎన్పికే ఇట్లా మూడు కలిపి కొద్ది కొద్దిగా వేసుకుంటే ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొత్తము ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, తొందరగా ఆరడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ కొద్దిగా వేసుకోండి అనమాట. ఆ తర్వాత పైన స్ప్రేల కనుక మనం చూసుకున్నట్లయితే మీరు ఈ బ్లూ కాఫర్ అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రోకో అన్న తీసుకోవచ్చు అనమాట. రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. ఇది వచ్చేసి మనకు మనకు రో ఒకవేళ మీరు రోకో తీసుకుంటే ముప్పై గ్రాములు ఇరవై లీటర్ల పంపుకు, అలాగే మనకు బ్లూ కాఫర్ తీసుకుంటే ముప్పై గ్రాములు ప్రతి ఇరవై లీటర్ల పంపుకు తీసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రోత్ అనేది చాలా ఎక్కువ చాలా మనకు ఆగిపోయింది అనమాట. మిరప పంటలో కూడా బ్రాంచ్ బ్రాంచెస్ వస్తలేవు, గ్రోత్ వస్తలేదు కాబట్టి ఈ భీమా అనే ప్రోడక్ట్ అయితే మీరైతే కొట్టుకోవచ్చు. భీమా అనేది కొట్టుకుంటే ఏంటంటే కొద్ది కొద్దిగా చిగురులు వస్తూ ఉన్నాయి కదా, అది మంచిగా చిగురు రావడానికి, మంచిగా లేతగా రావడానికి, ఆ తర్వాత ఏంటంటే మెత్తగా రావడానికి, ఆ తర్వాత మనకు మంచిగా గ్రోత్ రావడానికి, బ్రాంచెస్ రావడానికి యూజ్ అవుతుంది. ఏదైతే ముడత ముడతగా వస్తూ ఉంటుంది కదా, ముడత కూడా పోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది కాబట్టి భీమా, ఆ తర్వాత మీరు బ్లూ కాఫర్ అన్న రోకో అన్న కలిపి అయితే కొట్టుకోండి. ఇక వేరుకుళ్ళుడు సమస్య అధికంగా ఉంటే మీరైతే ఈ మన దగ్గర ఏదైతే దొరుకుతుందో ప్రోడక్ట్ వచ్చేసి ఇది డ్రించింగ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు లేదంటే ఎకరానికి వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ మీరైతే యూజ్ అయితే చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ కేవలము త్రీ హండ్రెడ్ ఎంఎల్ యూజ్ చేసుకుంటే మీకు వేరే వేరుకుళ్ళుడు అయితే రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ మైక్రోషీల్డ్ అనేది త్రీ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రేగా తీసుకోవచ్చు. మీరు డ్రించింగ్ చేసుకుంటే అడుగు మందులోకి వేసుకుంటే ఒక లీటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో అలా చాలా తక్కువ కాస్ట్కి అయితే మనం అయితే ఇస్తాము కాబట్టి ఖచ్చితంగా ఈ మైక్రోషీల్డ్ అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది మీరైతే డ్రించింగ్ చేసుకోవచ్చు, లేదంటే అడుగు మందులు వేసుకోవచ్చు, లేదంటే ఉష్కల కలిపి కూడా వేసుకుంటే మీకు విల్ట్ రాకుండా ఉంటుంది. ప్రివెంటివ్గా వేసుకోవచ్చు, వచ్చినా కూడా మనకు చాలా బాగా కంట్రోల్ అయితే అవుతుంది అనమాట. సో ఇట్లా స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న స్థితిలో మీరైతే బయటపడవచ్చు. రాబోయే వాతావరణం కూడా చాలా వరకు ఇంకా మబ్బులుగానే ఉంది ఉంది కాబట్టి ఇంకా వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అయితే ఇదైతే స్ప్రే చేసుకోండి. అడుగు మందులో కూడా మీరు ఈ మైక్రోషీల్డ్ అనేది యాడ్ చేసుకుంటే మీకు భవిష్యత్తులో మిరపలో విల్ట్ రాకుండా కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మైక్రోషీల్డ్ అనేది యాడ్ చేయండి.
ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.